హాయ్ హలో నమస్తే. ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఈ రెసిపీని మన subscriber లో ఒకరు కామెంట్ రూపంలో అడిగారు, అక్క నాకు రోడ్ సైడ్ దొరికే చికెన్ fraid rice కావాలి, ఆ రెసిపీని నాతో కూడా షేర్ చేయండి అని చెప్పేసి. సో లేట్ చేయకుండా ఈరోజు చికెన్ fraid rice ని ఎలా చేస్తారో చూసేసేయండి. ఫస్ట్ అయితే నేను అన్నం కోసం బియ్యాన్ని అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం ఏంటి అంటే సోనా మసూరి అనమాట. అవైలబుల్గా ఏ బియ్యం ఉంటే ఆ బియ్యం అయితే యూజ్ చేసుకోండి. ఇక్కడ ప్లేట్లో కనిపిస్తున్నాయి కదా, క్యాబేజు, క్యారెట్, స్ప్రింగ్ ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అలాగే ఆనియన్, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను.
నేను చేసేది
చికెన్ fraid rice కాబట్టి చికెన్ కూడా ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. నేను మా ఫ్యామిలీ మొత్తానికి చేస్తున్నాను అనమాట, అందుకే హాఫ్ కేజీ తీసుకుంటున్నా. అదిగాక ముక్కలు అనేది మనకి ఫ్రైడ్ రైస్లో అక్కడక్కడ తగులుతుంటేనే బాగుంటుంది కదా, అందుకే నేను హాఫ్ కేజీతో అయితే చేస్తున్నాను. మీరు ఎంతైనా వేసుకోండి, అది మీ ఇష్టం అనమాట. హాఫ్ కేజీని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ అలాగే మైదా, మీరు ఇక్కడ ఓన్లీ కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు, మైదా వద్దు అనుకుంటే.
కొంచెం
నేనైతే రెండు మిక్స్ చేశాను, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, లైట్గా పసుపు, ఇంకా ఫుడ్ కలర్ కూడా ఆరెంజ్ కలర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇది ఆప్షనల్, మీరు వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకొంచెం గరం మసాలా అలాగే పెప్పర్ పౌడర్ ఉన్నా కానీ వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది అవి రెండు కానీ వేసుకుంటే.
చాట్
నా దగ్గర చాట్ మసాలా లేదు, అలాగే పెప్పర్ పౌడర్ కూడా లేదు కాబట్టి నేనైతే వేసుకోలేదనమాట. మొత్తాన్ని కూడా ఇలా మ్యారినేట్ చేసుకోవాలి. కొన్ని కొన్ని వీడియోస్లో నేను మ్యారినేట్ అంటుంటే అక్కడ మ్యాగ్నెట్ లాగా వినిపిస్తూ ఉంది, అందుకే ఇప్పుడు స్పష్టంగా చెప్తున్నాను. మంచిగా కలుపుకోవాలన్నమాట. ముందే నేను వాటర్ అయితే వేయలేదు, అన్నిటినీ ఫస్ట్ అలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మంచిగా చికెన్కి అంతా పట్టే విధంగా కలుపుకున్నాను. ఇక్కడ కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత బియ్యాన్ని కూడా వాష్ చేసుకుని ఇక్కడ అన్నానికి అయితే పొయ్యి మీద పక్కన పెట్టేశాను అనమాట. సో నేను వీడియో అనేది ఇక్కడ పైకి అయితే చూపించట్లేదు, ఎందుకంటే నాకు కిచెన్ అనేది చాలా చిన్నదనమాట. సో వీడియో కూడా క్లారిటీ ఉండాలి కదా అని చెప్పేసి నేను ఓన్లీ బాండల్నే చూపిస్తున్నాను, ఒక్కొక్క ఐటెంని మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ fraid rice కోసం నేను మన ఇంట్లో మసాలా అయితే ఓన్ మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర, మిరియాలు, ఇవన్నీ కూడా మనకి బయట ప్యాకెట్లలో దొరుకుతాయి. నేను అవన్నీ తీసుకురాలేదనమాట. ఇంక ఇంట్లోనే మంచిగా మన చేత్తో చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అన్నిటినీ ఫ్రై చేసేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా అదే బండిల్లో ఆయిల్ వేసి చికెన్ పకోడీని అయితే ఫ్రై చేసుకోవాలి. నేను అప్పుడప్పుడు తాలింపులు చేస్తూ ఉంటాను కదా, ఆయిల్ని నేను తేరు పట్టను అనమాట, వెంటనే డబ్బాలో వేసేస్తూ ఉంటాను. అందుకే అన్ని నలకలు అయితే కనిపిస్తున్నాయి. అవి అయితే నలకలు కాదు, మనం తాలింపు చేసినప్పుడు బెండకాయలు, దొండకాయలు అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ దాంట్లో పడిపోతాయి అన్నమాట. చాయ్ చిన్ని తీసుకొని ఆయిల్ అంతా క్లీన్గా తీసేసాను, అవన్నీ కూడా పోయాయి. ఇక్కడ చికెన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఎగ్ కూడా పగలగొట్టేస్తారనమాట. అలా ఏం అవసరం లేదు, జస్ట్ మైదా అలాగే కార్న్ఫ్లోర్ వేసేసుకొని ఉప్పు కారాలు మంచిగా పడితే అల్లం వెల్లుల్లి పేస్ట్తో చాలా బాగుంటుంది. సో నేనైతే మ్యారినేట్ చేసుకున్న ఇలా చికెన్ని ఇప్పుడు ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్.
సో మీరు ట్రై చేయండి, ఇంట్లోనే ఎటువంటి కంగారు అవసరం ఏమి ఉండదు. రోడ్ సైడ్ తిన్న ఫీల్ అయితే మీకు వస్తుంది. సో ఇక్కడ చక్కగా వేగిపోయాయి అనమాట మన చికెన్ పకోడీ. ఇలానే తినేసేయచ్చు, కాకపోతే మనం ఫ్రైడ్ రైస్లో కాబట్టి మా పిల్లలు ఆల్రెడీ సగం తినేసారనమాట. నేను సగమే అప్పుడు చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా మా పిల్లల కోసం లెగ్ పీస్ అయితే తీసుకొచ్చాను, వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. ఇంకా రెండో ఆయిల్ అయితే వేసాను, హాఫ్ కేజీని. మధ్యలో చూడండి ఎన్ని అయినాయో, ఇవే అనమాట చికెన్ పకోడీ అయింది. ఇంకా అదే బాండిలో, అంటే నేను ఇక్కడ చికెన్ పకోడీ చేశాను కదా, సో అదే బాండిలో ఇంకా చికెన్ ఎగ్ రైస్ కూడా చేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే మనం ఎగ్ కూడా వేస్తాం కదా, సో మనకి మంచిగా పొంగాలన్నమాట. ఫస్ట్ ఆనియన్స్ తరుగు అయితే వేసుకున్నాను, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలి. కొంతమంది చిన్నుల్లిపాయలు కూడా వేస్తారు, అవేం అవసరమేం ఉండదు. ఆనియన్స్ ఎలాగో వేస్తున్నాం కదా, సో క్యాబేజీ అనేది కొంచెం ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. అది కాక సన్నంగా కూడా తరుక్కోండి, ఎందుకంటే మళ్ళీ మీరు లావుగా తరుక్కున్నారు అంటే ఆయిల్లో ఉడకదనమాట, అక్కడక్కడ తగులుతూ ఉంటే కచ్చ కచ్చగా అనిపిస్తుంది. ఇంకా తరుక్కున్న క్యాబేజీ అలాగే కొంచెం క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకుని ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఇదంతా కూడా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి, లో ఫ్లేమ్లో వద్దు, ఎందుకంటే అన్నీ సతికిలు పడిపోతాయి అనమాట.
అలాగే తరిగి పెట్టుకున్న
హై ఫ్లేమ్లోనే ఉండాలి, అప్పుడే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుంది. బండి సైడ్ చేస్తూ ఉంటారు కదా రోడ్ సైడ్, వాళ్ళు పెద్ద పెద్ద కడాయిలు పెట్టేసి అంటే ఫ్లేమ్ కూడా ఎక్కువ పెట్టేసి చేస్తూ ఉంటారు.
బయట అయితే
సో మనం ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి నార్మల్గా కడాయిలో కూడా మంచిగా చేసుకోవచ్చు అనమాట. సో ఎటువంటి టెన్షన్ ఏమి ఉండదు. అలాగే వాళ్ళు టేస్ట్ కోసం టేస్టింగ్ సాల్ట్ కూడా వేస్తారు, మనం అవన్నీ ఏమీ వేయట్లేదు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఎగ్స్ అయితే పగలగొట్టి వేసుకుంటున్నాను. ఇది హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకున్నారు అంటే మంచిగా పొంగిద్ది, బురబుర అనేసి సౌండ్ కూడా వస్తుంది. అప్పుడే మనకి క్రిస్పీగా ఉంటుంది అనమాట ఎగ్ అనేది. సో ఇక్కడ మంచిగా 2 ఎగ్స్ని అయితే పగలగొట్టి వేసి కూడా ఫ్రై అవ్వాలన్నమాట.
ఎగ్స్ రెండు
మనము కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ ఉండాలి, అలాగే ఫ్లేమ్ కూడా ఎక్కువ ఉండాలి, అప్పుడే మీకు ఎగ్ అనేది బురబుర అని చెప్పేసి పొంగిద్ది. ఒక 2 మినిట్స్ తర్వాత కదిలిచ్చాము అంటే మనకి కొంచెం పెద్ద పెద్ద పీసెస్ అయితే ఎగ్స్ ఉంటాయి, అక్కడక్కడ తగులుతూ ఉంటాయి అనమాట. సో ఫ్రై అనేది మనకి హాఫ్ బాయిల్డ్ అంటారు కదా, సో అలా ఉండాలన్నమాట. ఫ్రై కూడా మరీ ఎక్కువ డీప్ ఫ్రై అయితే చేసుకోబాకండి. తర్వాత ఈ ఎగ్లో మనకి రుచిగా సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం సోయా సాస్, ఇక్కడ పచ్చిమిర్చి సాస్, ఇంకా వెనిగర్ కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా లైట్గా వేసుకోండి, ఎక్కువ ఎక్కువ ఏమీ అవసరం ఉండదు. జస్ట్ నేను చూపిస్తున్నాను అంతే కదా, జస్ట్ ఒక చెమ్మచ్ అయితే వేసాను అనమాట సోయా సాస్, అలాగే పచ్చిమిర్చి సాస్ కూడా. సో కారం నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను, దీంట్లో అయితే లైట్గా పచ్చిమిర్చి సాస్ అయితే వేస్తున్నాను. అలాగే కొంచెం వెనిగర్ అనమాట. నేను ఇక్కడ అన్నీ చూపిస్తున్నాను, మీరు ఏంటి అంటే వెనిగర్ ఇవన్నీ కూడా ఎక్కువ వేసుకున్నారు అంటే మళ్ళీ పొట్టలోకి వెళ్ళిన తర్వాత మోషన్స్ అలాంటివన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి, పొట్టలో తిప్పుతున్నట్టు. అలా ఎక్కువైతే వేసుకోవద్దు, జస్ట్ నార్మల్గా ఒక టేబుల్ స్పూన్ కంటే తక్కువ వేసుకోండి వెనిగర్ అయితే.
ఇంకా సోయా సాస్ అనేది ఒక స్పూన్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి, అలా అయితే వేసుకోండి. ఇంకా అలాగే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. మసాలాలన్నీ మనం ఇందాక పట్టి పెట్టుకున్నాం కదా, ధనియాలు, మిరియాలు, అలాగే కొంచెం జీలకర్ర ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా వేసేస్తున్నాను. ఇలా వేసుకుని అంతా కూడా మంచిగా కలుపుకోవాలన్నమాట. మసాలా కూడా మనం ఓన్ మసాలా కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అదే బయట నుంచి తెచ్చుకున్నాము అంటే ప్యాకెట్స్లో కదా, సో వాళ్ళు ఏం కలుపుతారో తెలీదు. అందుకే నేను అన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని మీకు చక్కగా చూపిస్తున్నాను. ఇంట్లోనే చక్కగా చేసుకోండి. ఇంకా చికెన్ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే చిన్న చిన్న పీసెస్గా చేసుకుని ఈ ఎగ్ పొరుట్లు అయితే వేసేసుకుని 2 to 5 minutes అయితే మొత్తంగా అలా కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే చికెన్ని మనం ఫ్రై చేసి పక్కన పెట్టాం కదా, ఇంకా వేడిగా అవ్వాలి. అప్పుడే మనకి ఉప్పు కారాలు లైట్గా పడతాయి, మరీ ఎక్కువ పడతాయంటే ఏమి పట్టవు, ఎందుకంటే మనం ఫ్రై చేసేసాం కదా. ఇంక ఇలా కలుపుకున్న తర్వాత లైట్గా కారం కూడా వేస్తున్నాను, ఎందుకంటే నాకు కారం సరిపోలేదు, కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి.
కారం వేసుకుని
మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మనం రైస్ అయితే ఉడికించి పక్కన పెట్టేసుకున్నాం కదా, సో నేను వేడి వేడిగానే చేసుకున్నాను అనమాట. రైస్ అనేది మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే వేడివేడి రైస్ చేసుకున్నాము అంటే ఆ ఫ్లేవర్ అనేది ఇంకొంచెం బాగుంటుంది, అది మీ ఇష్టం అనమాట. సో నేను ఇంట్లో వాళ్ళందరికీ చేస్తున్నాను కాబట్టి మొత్తం అన్నం అంతా కూడా ఈ బాండిల్లో అయితే కుమ్మరిచ్చేసాను, మొత్తాన్ని కలిపేస్తున్నాను అనమాట.
ఇంకా వీడియోలో
చూపించినట్టు ఎక్కడా కూడా వైట్ రైస్ అనేది కనిపించకుండా మొత్తం మనకి మనం చేసుకున్న ఎగ్ పొరుట్లు మొత్తం కలిసే విధంగా మంచిగా కలిపేసుకోవడం.
నిజంగా
నేను కూడా ఫస్ట్ టైమే, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఎందుకంటే నేను తిన్న తర్వాతే వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది అంటే చాలా బాగుందనమాట. సో నేను తను అడిగింది అని చెప్పేసి అప్పటికప్పుడు చికెన్ తెచ్చి చికెన్ fraid rice అయితే చేశాను. లాస్ట్లో కొంచెం ఉప్పు సరిపోలేదు, ఉప్పు కూడా వేసుకొని మరొక్కసారి కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకోండి. లాస్ట్గా మనము ఇంకా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని గార్నిష్ చేసేసుకోవడమే. దీన్ని కానీ కొంచెం ఆనియన్స్ తరుగు, అలాగే నిమ్మకాయ రసం అలా పిండుకొని తింటూ ఉంటే ఎంత బాగుంటుందో అసలు. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది నాకైతే. నేను పైన స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసాను. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. సేమ్ మనం రోడ్ సైడ్ తెచ్చుకుంటాం కదా, అదే ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, హెల్తీగా కూడా చేసుకోవచ్చు. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మాకైతే చాలా బాగా నచ్చింది. సో క్లోజ్లో చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్టీగా వచ్చింది.
చాలా
ఇంకా లేట్ చేయకుండా బాగా వచ్చిన వెంటనే అన్నీ ముందు పెట్టేసుకుని ఇక్కడ టేస్ట్ అయితే మా నానినే చూపిస్తున్నాడు వాళ్ళ పప్పకి. సర్ప్రైజ్ అంట. నేను చేసింది మా బావ అయితే చూసేశారు. రాగానే నేను ఇలా చేశాను అని చెప్తే వచ్చి చూసారనమాట. కానీ టేస్ట్ చేయలేదు. ఫస్ట్ మా నానియే ఇలా టేస్ట్ అయితే చేపిస్తున్నాడు. స్నానం చేసి వచ్చిన తర్వాత అందరం కూర్చొని ప్రశాంతంగా చికెన్ fraid rice అయితే తిన్నాము.
అదండి ఈరోజుటి వీడియో.
చాలా బాగుంది. రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది మాతో కూడా షేర్ చేయండి. మాకైతే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా నచ్చిందనమాట. మా బావగారు కూడా చాలా బాగుంది, నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ చెయ్యు అని చెప్పేసి అన్నారు. సో మేమైతే ఇక్కడ చికెన్ ఫ్రైడ్ రైస్లో అలా ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే నిమ్మకాయ రసం పిండుకొని తిన్నామండి. చాలా బాగుంది. ఇంకా ఏ రెసిపీస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, చేయడానికి ట్రై చేస్తాను. నచ్చితే లైక్ చేయండి. బాయ్.